Hi hello welcome to N9 Media. నేను రాకేష్. నిన్న మా మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ మార్వాడీలు మరో దాడి చేసినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. మరి ఇస్మాయిల్ అనే ఒక వ్యక్తికి సంబంధించిన విషయంలో నిన్న రాత్రి సమోసా తినడానికి పోతే సమోసా తిని సమోసా బాగా వాసన వస్తుందని అంటే ఏం వాసన వస్తుందని చెప్పేసి ఆయనతో రివర్స్గా మాట్లాడితే ఆ సమోసాను వాసన ఇంకో చూడు అని చెప్పేసి ఇట్లా ఆయన విసిరేసినట్టుగా చేసినందుకు 15 మందికి పైగా మార్వాడీలు ఒక వ్యక్తిని కొట్టినటువంటి పరిస్థితి మనం చూస్తాం. మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఈ సంఘటన జరిగితే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం కాకుండా బాధితునికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, మేము ఏం చేయలేము అని చెప్పేసి కనీసం బాధితుని ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుంది, ఆయన పరిస్థితి ఏంది, ఎలా ఉంది, మరి ఆయన చెప్పినటువంటి ఏరియా ఏదైతుందో ఆ ఏరియాకు సంబంధించిన విషయంలో అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు తీసేటువంటి పరిస్థితి కానీ అట్లాంటి పనులు కానీ ఇప్పటివరకు మలక్పల్లి పోలీస్ స్టేషన్లో చేయలేదని అయితే కనబడతా ఉంది. ఇప్పటి వరకు బాధితుడు లేడు కాబట్టి మేము ఏం చేయలేము, బాధితుడు వచ్చి మళ్ళీ మమ్మల్ని మాకు వివరాలు చెప్తే కానీ మేము ఏం చేయలేము. ఇప్పుడే ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి ఆడ సిటీ స్కాన్ చేసుకొని వచ్చిండు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఉన్నాడని చెప్పేసి మనకు తెలిసింది. మరి ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసిన తర్వాత ఈ అసలు ఏం జరుగుతుంది, ఎందుకనంటే మార్వాడీల ఇష్యూ రాగానే పోలీసులే ఎందుకు దగ్గరుండి దాన్ని కాంప్రమైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు మార్వాడీలకు సంబంధించిన విషయంలో పోలీసులు ఆ రెండు వర్గాలను కూర్చోబెట్టి ఆల్రెడీ ఈ బాధితులు ఉదయం నుండి ఆ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటే ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఆల్రెడీ ఇటు అటు ఇద్దరికి సంబంధించిన వ్యక్తులతో కాంప్రమైజ్ అయిపోయిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఎఫ్ఐఆర్లు చేయకుండా, అంటే తెలంగాణలో మార్వాడి దాడులు చేస్తూ ఉంటారు, దాడులు జరుగుతూ ఉంటే ఆ దాడులకు సంబంధించిన విషయంలో ఎక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కాంప్రమైజ్ చేసేసి ఇది చరిత్రలో లేకుండా చేసేటువంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. మోండా మార్కెట్ అయినా అదే జరిగింది, మొన్న attapur లో మనం చూసినప్పుడు అదే జరిగింది. ఈరోజు ఇప్పుడు కూడా అంటే మాట్లాడితేనేమో తెలంగాణ శ్యామ్ లాంటి వాళ్ళని కానీ, గోరటి రమేష్ లాంటి వాళ్ళని పాట పాడితే కానీ, లేదంటే పృథ్వీరాజు లాంటి వాళ్ళు కానీ ఈరోజు మార్వాడీల వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. వాళ్ళని అర్ధరాత్రి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో 24 అవర్స్ పోలీస్ స్టేషన్లో పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి దాడులు చేసిన వాళ్ళని 24 గంటలు జరిగినా కూడా 24 గంటలు గడిచినా కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి కానీ వాళ్ళని తీసుకొచ్చి ఎంక్వైరీ చేసేటువంటి పరిస్థితి కూడా కనబడతలేదు. మొన్న attapur పోలీస్ స్టేషన్లో అయితే పోలీసు వాళ్ళే నిందితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కాంప్రమైజ్ మాట్లాడిన పరిస్థితి కూడా ఆమె మనకు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఇప్పటి వరకు మలక్పేట పోలీస్ స్టేషన్లో కనీసం నిందితుల దగ్గరికి వాళ్ళ ఫోన్ చేసి రమ్మన్నది లేదు, వీళ్ళు పోయింది లేదు. బాధితుడు మాత్రం ఉదయం నుండి ఆసుపత్రిలో చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఆయనను కూడా, ఆయనను ఆయన భార్యను వాళ్ళ బామ్మారిని అందరినీ భయపెడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
ఆపుతారండి, నాకు అర్థం కాదు. ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడితే ఎందుకు ఆపలే?
మాట్లాడు. ఏం జరిగిందో చెప్పరా నువ్వు? ఎందుకో ఏం అడిగినావు నువ్వు మార్వాడీలను?
అరే మీరు ఏంది మాట్లాడేది ఏంది బ్రదర్?
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
సార్ పర్మిషన్, మీ ప్రెస్ మీట్ సార్ పర్మిషన్ ఏముంటది?
మరి విక్టిమ్ బాధితుల వాయిస్ తీసుకోవాలి సార్.
విక్టిమ్ బయట తీసుకోవద్దని
ఆయనకి ఏం జరిగిందని చెప్పుకోవద్దా?
ఉమ్.
కాదు, ఇప్పుడు మేము విక్టిమ్తో మాట్లాడినారా సార్? కనీసం
విక్టిమ్తో మాట్లాడియా?
అరే అతన్ని హాస్పిటల్లో చూపించాలబ్బా, స్కానింగ్ ఉందంటుంటే కూడా
పొద్దుగాల తీసుకుపోయారు, ఆల్రెడీ సిటీ స్కాన్ అయిపోయింది.
ఒక 5 నిమిషాలు, ఒక్క నిమిషం దాడి జరిగింది.
అరే విక్టిమ్ మీరు
ఏంది ప్రాబ్లం ఏంటి చెప్పండి సార్, ప్రాబ్లం ఏంటి చెప్పండి.
అరే హాస్పిటల్ తీసుకుపోవాలబ్బా మనిషిని. మీరు హాస్పిటల్
ఏం హాస్పిటల్ తీసుకోవచ్చు?
ఎన్ని గంటలకు తీసుకుపోయారు మీరు హాస్పిటల్?
వదిలేస్తే ఎట్లా?
తీసుకెళ్ళండి, మాట్లాడు. ఏం జరిగింది చెప్పు.
అరే ఒకటే నిమిషం
నువ్వు చెప్పు, ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పు, చెప్పు చెప్పు
ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పు చెప్పు.
ఆగన్నా, నువ్వు ఆగు, ఒకసారి మాట్లాడితే ఆగు.
చెప్పు చెప్పు చెప్పు, ఏం జరిగింది చెప్పు, చెప్పు, ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పు.
రాని సార్ని రాని,
నాకు అర్థం కాదు.
ఎందుకు కొట్టిర్రు నేను?
ఎందుకు కొట్టిర్రు?
మీరు తీసుకెళ్ళండి హాస్పిటల్ కన్నా
ఏ ఎందుకు కొట్టిరా చెప్పండి నాకు అంతే.
ఎందుకు కొట్టిర్రు చెప్పు.
మినిట్స్ ఎందుకు కొట్టవలసి వచ్చింది, అసలు ఇష్యూ ఏందని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాం అంతే.
ఒకటే నిమిషం, ఒకసారి లోపలికి రండి.
మీరు వచ్చేసి ఏం చేస్తారా?
ఒక సార్, ఇప్పుడు బాధితులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం సార్. ఒకసారి బాధితులతో మాట్లాడతాం సార్. ఉదయం నుండి 10 గంటల నుండి మీ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఒకటే నిమిషం మాట్లాడించాను సార్ బాధితులతోనే. బయటికి పంపిస్తారు, బయటికి పోయిన తర్వాత వాయిస్ తీసుకుంటే మళ్ళీ లోపల తీసుకొస్తారు సార్. కాంప్రమైజ్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా మీరే?
అన్న నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు మాట్లాడుతా.
ఇది పరిస్థితి మొత్తానికి అయితే మీ ఆల్రెడీ ఉదయం 10 గంటల నుండి మీడియా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మార్వాడికి సంబంధించిన విషయంలో మాట్లాడుతున్న క్రమంలో ఈరోజు ఉదయం 10 గంటలకు ఇక్కడ మీడియా చేరుకుంటే ఉదయం ఇదే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అధికారులని అడిగితే వాళ్ళు ఏమన్నారు క్లియర్గా, ఆ బాధితులు ఫోన్ లిఫ్ట్ చేస్తానన్నారు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మీరు సిటీ స్కాన్ తీసుకొచ్చుకోవాలంటే సిటీ స్కాన్ తీసుకొచ్చుకున్న తర్వాత ఈరోజు సిటీ స్కాన్ తీసుకొచ్చుకున్నాక ఆయన సబ్మిట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ ఏమన్న తర్వాత అయిపోయింది అన్న తర్వాత బాధితుడు వెళ్ళిపోతా ఉంటే పోలీస్ స్టేషన్ పరిధిలో బయట వాళ్ళని ఆయన ఆపి ఏమైంది అని అడిగేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే పోలీసులు తీసుకొని మళ్ళీ లోపల తీసుకుపోయారు. మళ్ళీ టెస్టులు చేయిస్తూ ఉంటారు. ఏం టెస్ట్ చేస్తారు? ఆల్రెడీ టెస్ట్ చేయించుకొని వచ్చినటువంటి వ్యక్తికి మీ దగ్గర రిపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ మీరేం టెస్ట్ చేస్తారు? ఇప్పటి వరకు ఒక్క ఆ దాడి చేసిన నిందితులు ఒక్కరిని అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు. మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇష్యూ జరిగితే ఇంకో గంట అయితే 24 గంటలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా కనీసం ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఆ నిందితులు ఎవరు అనేది ఇప్పటివరకు పేర్లు రాయలేదు, ఏం చేయలేదు. ఇప్పటి వరకు ఆ బాధితులతో మాట్లాడతాము అని చెప్పేసి మీడియా పరంగా మేము అందరం మైకులు పెడితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోరన్న పరిధిలో ఆయన తీసుకొని పోతా ఉంటారు. ఇది అంటే కనీసం బాధితునికి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చింది లేదు. ఆల్రెడీ ఈయనతోని ఆయనతోని ఇద్దరు సంబంధించిన వ్యక్తులతోని వీళ్ళే దగ్గరుండి ఏంటి కాంప్రమైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎఫ్ఐఆర్ ఏమంటే ఎఫ్ఐఆర్ చేసేటువంటి పరిస్థితి కూడా కనపడదు. ఎఫ్ఐఆర్ చేయకపోగా కనీసం ఎఫ్ఐఆర్ కాపీ అయినా బయటికి ఇవ్వకపోగా ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయకపోగా నిందితుని అరెస్ట్ చేయకపోగా ఆయన తల పగిలి ఆయనకు ఇప్పటివరకు స్కానింగ్ చేసేటువంటి పరిస్థితులు కనబడతా ఉంటే ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ చేయకుండా నిందితుని కాపాడుతూ కనీసం బాధితుని వాయిస్ తీసుకున్నటువంటి పరిస్థితి కూడా లేకుండా చేస్తూ ఉన్నారు పోలీసులు. ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బాధితుని తీసుకొని పోయి మళ్ళీ పోలీసులను కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. నిన్న రాత్రి కేసు పెట్టకముందు ఏం పెట్టకముందు మీరు కనీసం పోలీసు వాళ్ళు దగ్గరుండి ఇన్నోవాలు ఎక్కించుకొని పోయి ఆయనకు హెల్త్ చెకప్ చేయించుకొని తీసుకురావాల్సిన పరిస్థితిలో అలాంటిది ఏమీ లేకుండా బయటికి పంపిస్తే ఆయనకు ఆయన పోయి డాక్టర్ను కలిసేది అంటే పొద్దుగాల రమ్మంటే సిటీ స్కాన్ చేసుకోమంటే సిటీ స్కాన్ చేసుకొని ఆయన రిపోర్ట్లు తీసుకొని వచ్చేదంటే ఎఫ్ఐఆర్ చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇదేనా కనీసం బాధితులకు సంబంధించిన విషయంలో పోలీసు వాళ్ళు దగ్గరుండి దానికి సంబంధించిన విషయంలో ఎఫ్ఐఆర్ చేసి మరి వాళ్ళ నిందితుల్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి దానికి సంబంధించిన కేసుకు సంబంధించిన విషయంలో వీళ్ళు దగ్గరుండి హెల్త్ చెకప్ చేయించి ఏమైంది ఏంది కాలేదని చెప్పేసి పంచనామా రాసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆ పంచనామా కూడా లేదు, ఏమీ లేదు. ఈరోజు బాధితులతో మాట్లాడదామంటే పోలీస్ స్టేషన్లో వాళ్ళు గుంజుకుపోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎస్ఐ గారిని ఏమైంది సార్ చెప్పండి అని అంటే ఏం చెప్పమనేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇది ఇంకెన్ని రోజులు? ఇప్పటికీ తెలంగాణలో దాదాపుగా 4-5 సార్లు దాడులు జరిగినాయి. ఏ ఒక్క కాడ కూడా నిందితులను అరెస్ట్ చేసి జైలు పంపించిన పరిస్థితి కనబడతలేదు. మొన్న కూడా attapur లో ఒక తెలంగాణ ఉద్యమకారుని మీద దాడి చేసి ఆ ఉద్యమకారునికి సంబంధించిన విషయంలో కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకుండా కాంప్రమైజ్ చేసేటువంటి పరిస్థితి. ఆ రోజు ఇదే కనీసం ఏమైంది సార్, ఏం జరుగుతుందని చెప్పేసి పోలీసులు బయటకు వచ్చి మాట్లాడరు, వాళ్ళు కనీసం ప్రెస్ మీట్ పెట్టరు. ఈ నిందితులకు సంబంధించిన విషయంలో 24 గంటలు జరిగిన ఇప్పటివరకు అరెస్ట్ చేయరు, వాళ్ళని కనీసం పిలిపియరు, ఈరోజు బాధితులతో మాట్లాడియరు. మరి తెలంగాణలో ప్రజాప్రభుత్వం అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, ఎందుకు మార్వాడీలకు సంబంధించిన కేసులు వచ్చినప్పుడు ప్రతిసారి పోలీసులను అడ్డుగా పెట్టి దాన్ని ఆపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సింది. బాధితుల్ని ఇంకెన్ని గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు, ఎన్నిసార్లు ఈ పోలీస్ స్టేషన్ల వరకే పరిమితం కావాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేయకపోతే పోలీసులే దగ్గర ఉండి కాంప్రమైజ్ చేసి అన్నటువంటి పరిస్థితులు తెలంగాణలో కనబడుతూ ఉన్నాయి. మరి దీని మీద వెంటనే డీజీపీ గారు స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఇలాగే మీరు మార్వాడీలకు వాళ్ళకు వత్తాసు పలుకుతూ, మార్వాడీలకు ఒత్తాసు పలుకుతూ తెలంగాణ బిడ్డల మీద దాడులు చేస్తూ ఉంటే ఆ బాధితుల్ని లోపల కూర్చోబెట్టుకుని నిందితులు మాత్రం మీరు వదిలేసేటువంటి పరిస్థితి కనబడతా ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి మీరు కూడా ఆల్రెడీ చెప్పారు మీ స్టాండ్ ఏందనేది, మీరు మార్వాడీలకి మద్దతు అన్నట్టు మాట్లాడారు. మరి ఈ రోజు బాధితులకు మద్దతుగా ఎవరుంటారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా బాధితునికి సంబంధించిన విషయంలో పోలీసులు వెంటనే ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు కనీసం ఉదయంనే వచ్చిండ్రు, ఉదయం నుండి 24 గంటలు అవుతుంది ఆయన మీద దాడి జరిగింది. 24 గంటలు అవుతా ఉంటే ఇప్పటి వరకు కనీసం వాళ్ళు తీసుకోపోక ఆయనకు ఆయన పోలీస్ స్టేషన్ నుండి ఆయన వెంటరిగా పోయి హాస్పిటల్లో చూపించుకొని హాస్పిటల్ నుండి రిపోర్ట్లు పట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ హెల్త్ చెకప్ పేరు మీద పోలీసులు మళ్ళీ తీసుకుపోతా ఉన్నారు. ఇది పరిస్థితి. సిటీ స్కాన్ చేసుకుని వచ్చినటువంటి వ్యక్తికి ఎఫ్ఐఆర్ చేయమంటే ఎఫ్ఐఆర్ చేయకుండా అన్న మీకు ఇప్పుడు రిపోర్ట్ రాలే అన్న ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ చేసిరు అన్న కనీసం ఎక్కడ తీసుకోపోతారు బాధితుడిని? కాంప్రమైజ్ చేయడానికి తీసుకోపోతున్నారు, ఎక్కడ తీసుకోపోతున్నారు చెప్పండి కదా.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా మీడియాకి
ఏ హాస్పిటల్కు చెప్పండి సార్, ఏ హాస్పిటల్ తీసుకోపోతున్నారు ఆయనని?
హాస్పిటల్ తీసుకెళ్ళి
హాస్పిటల్ దగ్గరికి వచ్చి తీసుకుంటామండి.
జర సైడ్ ఇవ్వండి, ఆయన హాస్పిటల్ తీసుకెళ్తున్నా కదా.
ఏ హాస్పిటల్ తీసుకోపోతున్నారు కనీసం అలానే చెప్పండి కదా.
ఉన్నాను.
ఏమైందన్నా మీ బావ అయితే చెప్పు మరి, ఏడికి పోనిస్తారు మరి?
బావా సార్ లే పూరి హాస్పిటల్
ఉదయం నుండి ఏం చేసిర్రు?
ఏమన్నా ఇంతసేపు అవుతుంది ఎఫ్ఐఆర్ చేయలేదు,
ఉదయం నుండి ఏం చేసిరు అన్న?
ఏం కాదన్నా,
అటెంప్ట్ మర్డర్ కేసు, దెబ్బలు తాకినాయి.
తెలియదు సార్. అన్న ఇచ్చిన నాకు ఎప్పుడో తెలిసింది, నేను వచ్చిన అంతే, నాకు తెలియదు.
నిన్న ఉన్నావు అన్న బ్రదర్?
నిన్నటి నుండి మీకు తెలియదా మీ బావ దాడి జరిగితే?
ఊర్లో ఉంటాను.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు అన్న అంతగానో?
ఎఫ్ఐఆర్ చేసిన అని చెప్పేసి చెప్పిరన్న, చెప్పి ఎఫ్ఐఆర్ చేసిన అని చెప్పేసి అని అంటే ఎఫ్ఐఆర్ నైటు 8 గంటలకు మార్వాడి దుకాణం పోయిండు మనోడు.
అవును.
వాళ్ళ భార్య ఇంట్లో లేదు, ఇంట్లో లేకపోతే ఆకలి కావడంతో వాళ్ళు ఆయనే ఆకలి వేయడంతో పోయిండు, పోయి తిన్నాడు. తింటే అది స్మెల్ వస్తుంది అని ఆయన చెప్పిండు. ఇప్పుడు ఎవరికైనా అది స్మెల్ వస్తుంది, అది మంచిగా లేదు, ఇది దొంగ దొంగ లంగ దందా అది ఇది అని చెప్పేసి అనే హక్కు ఎవరికైనా ఉన్నది. మంచిగా లేదు మంచిగా లేదు అని చెప్పిండు. చెప్తే యాజమాన్యము వాళ్ళ కుటుంబ సభ్యులు 15 మంది వాళ్ళే వాళ్ళ మార్వాడికి సంబంధించిన వ్యవస్థలు వాళ్ళు ఆయనపై దాడి చేసిర్రు. 8 గంటలకు 8:40 8:30కి తెలంగాణ శామన్నకు నాకు ఫోన్ చేస్తే మేము కూకట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చి ఎఫ్ఐఆర్ చేయరా బాబు, మనం దాడి చేసుడు, దాడి వాళ్ళు మన మీద చేస్తే దాడికి ప్రతి దాడి కరెక్ట్ కాదు, ఎఫ్ఐఆర్ చేయాలి, మీరు ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ కట్టి అని చెప్పి చెప్తే మేము వచ్చే అంతలోనే పాపం ఆయనకు ఏం దోస్తలేదు, ఒక్కడే ఉన్నాడు. వీళ్ళందరూ 10-15 మంది ఉన్నారు. ఆయనకు భయభ్రాంతులకు గురవుతున్నాడు. నేనే వచ్చి ఎఫ్ఐఆర్ రాసి ఆయన హాస్పిటల్ తీసుకుపోయి తెలంగాణ సామన్న నేను ఆయనకు ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు, ఒక 10 రూపాయలు కూడా లేవు. అంటే ఉన్న 20-30 రూపాయలు ఆయనకి ఇచ్చి సమోసాలు కొని తిన్నాడు. ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేనే మళ్ళా ఇక్కడ ఒక హాస్పిటల్లో చెక్ చేపించి మందులు కొనిచ్చి సామాన్న నేను మందులు కొనిచ్చిన తర్వాత ఆయనను ఒక చపాతీలు కొనిపించి ఇంటికి నైట్ దించినాం. ఇలా పొద్దున వాళ్ళ బామ్మారిది వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ ఇద్దరు ముగ్గురిని తీసుకొని వచ్చి మేము ఒక్కొక్క దగ్గర ఉంటాం, మా నైట్ చచ్చిపోతే నువ్వు ఏం చేస్తావు అని నేను అడిగిన. మొత్తం కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం. ఈ ఎఫ్ఐఆర్ అవుతుందని చెప్పిండు.
అంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసిరా పోలీసులు?
ఎఫ్ఐఆర్ మనకు ఎఫ్ఐఆర్ చేద్దామనే చెప్పిండు మనోడు.
కెమెరా కెమెరా కెమెరా.
ఎఫ్ఐఆర్ చేద్దాం అంటే మనకు నిన్న మనకు హాస్పిటల్ ఏంటంటే సిటీ స్కాన్ రాసిర్రు. సిటీ స్కాన్ మనం ఉస్మానియా పోవాలి కాబట్టి పొద్దున్న నుంచి ఆయన ఎక్కడో ఉంచి ఇప్పుడు పంపిస్తుర్రు ఉస్మానియాకు. ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలే, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. ఈ పూర్తి బాధ్యత ప్రభుత్వం చేస్తుందా లేకపోతే మార్వాడీలకు ఎవరు
వీళ్ళు డీలింగ్ చేసుకోవడము, కొట్టడము, డీల్ చేయడం, ఇది పద్ధతి నడుస్తుంది. మీరు
ఈ పద్ధతి ఇదే నడుస్తుంది. ఇప్పుడు ఏందనంటే ఎవరు స్పందిస్తలేరు బ్రదర్. తెలంగాణ ప్రజలు ఎవ్వలకు ఓటేయాలి, మీరు ఎవలకు ఓటేయాలి అనేది ఇప్పుడు నిర్ణయించుకోవాలి ఖచ్చితంగా. ఏ ప్రభుత్వం ఆయన పోయిండని ఈయనకేస్తే ఈయన నెత్తి మీద పెట్టుకొని ఏమో చేస్తే ఏమో జరుగుతుంది. మీకు అందరూ గుర్తించాలి ఎవరు ఏంది అనేది. తెలంగాణ ప్రజల సమస్య ఇది. ఓన్లీ తెలంగాణ ఒక్కని మీద దాడి జరగలే, తెలంగాణ ప్రజల మొత్తం యావత్తు తెలంగాణ తెలంగాణ ప్రజల మీద మొత్తం జరిగింది.
ఎంతమంది దాడులు, ఎంతమంది పాల్గొన్నారంట?
15-16 మంది ఉన్నారన్న దానిలో.
అంటే ఏమైనా సీసీ కెమెరా రికార్డులు తీసేయడానికి ప్రయత్నం ఏమైనా చేశారా?
వాళ్ళు ఇప్పుడు తీస్తున్నా అంటారు, ఇప్పుడు తీస్తున్నా అంటారు వాళ్ళు.
ఇప్పుడు తీస్తున్నా అంటారు. అంటే 24 గంటలు జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఇంకా ఏం
ఇప్పటి వరకు ఇంకా సీసీ కెమెరా ఏం మనం ఫుటేజ్ చేయలే, మనకు చూపెట్టలే.
అలా నిన్న మీరు నైటే కంప్లైంట్ ఇచ్చిపోయారు కదా, నిన్న నైట్ నుండి.
నైట్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మళ్ళా ఈయనను మనం లేం కదా, వాళ్ళతోటి వేరే కంప్లైంట్ రాయించుకున్నారు.
ఓకే
అది ఎట్లా రాసుకున్నారు అనేది మనకు తెలియదు, ఇంకా వాళ్ళు మనకు చెప్పలేదు.
ఓకే ఓకే
అది విషయం అన్న.
ఎందుకు బెదిరించినట్టు కనబడుతుంది విక్టిమ్ని మనకు?
Thank you, thank you. వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని వీళ్ళు టైఅప్ చేసుకొని వాళ్ళు బెదిరించిందని అనిపిస్తుంది నాకు.
అంటే తెలంగాణ ప్రజలకి తెలంగాణ పోలీసులతోనే రక్షణ లేకుండా పోతుంది అనుకోవచ్చా?
అంతేగా అన్న. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఈ మనం సెటిల్మెంట్ దందా ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకుంటే అయిపోదా మరి? అంతే కదా అన్న. ఇప్పుడు మన
మార్వాడి వాళ్ళకు సపోర్ట్ చేసి
ప్రాంతం వాళ్ళను మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఇంకెవడు ప్రొటెక్ట్ చేస్తాడన్నా?
ఒకసారి మాట్లాడన్నా.
అవును.
ఏం చేస్తాం ఇక?
ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి కనబడుతుందా?
రాష్ట్రం ఇట్లా ఎఫ్ఐఆర్ చేస్తున్నాం, వాళ్ళు ఏం చేస్తారో అర్థమవుతలేదు అన్న. ఇక వాళ్ళు పూర్తి డీటెయిల్ వాళ్ళు ఇవ్వాలి. ఇక
అంటే మీరు ఉదయం నుండి పోలీస్ స్టేషన్లో ఉన్నారు కదా, ఏమంటారు?
ఇక్కడనే ఉన్నా ఇక అదే ఎఫ్ఐఆర్ చేస్తున్నాం, మన ఉస్మానియాకు పంపిస్తున్నాం అది ఇది అని చెప్పేసి వాళ్ళ కుల నాయకులు అత్తుండ్రు, ఎవరెవరు అత్తుర్రు, మనల్ని ఇట్లా చూస్తుర్రు అట్లా చూస్తుర్రు, మీరు ఎంతమంది అన్నారా అని.
ఏమంటారు?
ఇప్పుడు మనల్ని మనము
అంటే ఇంత జరుగుతున్న ఇష్యూ ఇంత జరుగుతున్నా కానీ దాడులు ఎందుకు తగ్గుతలేవు? మార్వాడీల దాడులు వాళ్ళు మాత్రం ఎంతో తగ్గుతలేరు అసలు ఎందుకు?
వాళ్ళ మీద మనం వాళ్ళ మీద రైడ్ చేసే లెవెల్ అన్న, గట్టిగా నిలబడేటోళ్ళు లెవెల్ మొత్తం వత్తాసు పలుకుతాను వాళ్ళే మొత్తం.
చాలా పైసలు లొంగుతున్నారు అంతా.
ఒక్క పార్టీ అయినా దాని మీద క్వశ్చన్ చేస్తుందా? అరే ఎట్లా ఈ దందా చేస్తుర్రా బై, మరి గవర్నమెంట్ ఏం చేస్తుందా అని ఎంత పెద్ద ఇంటెలెక్చువల్స్ వాళ్ళు ఏమైనా మాట్లాడుతుర్రా? మీడియా ముందు భయభ్రాంతులకు గురి చేస్తారు వాళ్ళు. అట్లయితే సమాజం అట్లుంది. ఇప్పుడు మన ప్రజలను మనమే కాపాడుకోలేకపోతున్నాం, ఏం చేస్తాం ఇక?
ఓకే ఓకే అన్న.
అది పూర్తి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలి.
మీ పేరు? మీ పేరు?
రమేష్ సిరిపెల్లి, వీసీకే పార్టీ.
ఓకే
నేను గో బ్యాక్ మార్వాడి ఉద్యమంలో మనము కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్గా చేస్తున్నా శామనతో.
ఓకే అన్న, thank you. So ఇది పరిస్థితి. మనం రమేష్ అన్నతో మాట్లాడడానికి ప్రయత్నం చేసినాం, అలాగే బాధితులతో మాట్లాడడానికి ప్రయత్నం. ముందు వాళ్ళు వెళ్ళిపోమంటేనే, వాళ్ళు పోలీసుల దగ్గర నుండి వెళ్ళిపోమంటేనే బయటకు వచ్చి ఆయన ప్రెస్లో మాట్లాడే సమయానికి పోలీసులు మళ్ళీ మేము హెల్త్ చెకప్ చేయించాలని చెప్పేసి వెనక తీసుకుపోయారు. ఉదయం నుండి 10 గంటల నుండి నిందితునికి శిక్ష లేదు, బాధితునికి రక్షణ లేదు. ఆ బాధితునికి సంబంధించిన విషయంలో ఆయన వెళ్ళిపోమంటే ఉదయం నుండి 10 గంటల నుండి ఇక్కడ కూర్చున్న మీడియా వాళ్ళు పోలీస్ స్టేషన్ బయటికి వచ్చిన తర్వాత మైకులు పెట్టేసరికి మళ్ళీ పోలీసులు వెనక్కి తీసుకుపోయి మేము హెల్త్ చెకప్ చేయించాలని చెప్పేసి ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. రమేష్ గారు చెప్తా ఉన్నారు, నిన్న జరిగినటువంటి సంఘటన దాదాపు 15 మంది మూకుమ్మడిగా దాడి చేసిరంట. సమోసా బాగాలేదు అని చెప్పేటువంటి ఆ అర్హత తెలంగాణ వాళ్ళకి లేదా? నువ్వు పెట్టినటువంటి సమోసా పాడైపోతే ఇది పాడైందని చెప్పేటువంటి పరిస్థితులు లేవా? నువ్వు ఏ పాడైపోయిన వస్తువులు అమ్మినా కూడా వాటిని పైసలు పెట్టుకునేటువంటి వాళ్ళకు దాని గురించి అడిగేటువంటి మాట్లాడేటువంటి అర్హత లేదా? ఈరోజు తెలంగాణలో మార్వాడీలు ఎందుకు ఇట్లా దాడులు చేస్తూ ఉన్నారు? మరి ఈరోజు మనం చూసాం తెలంగాణ పోలీసుల పరిస్థితి. మార్వాడీలకు రక్షణగా తెలంగాణ పోలీసులు ఉన్నారా అనే విధంగా ఈరోజు వాళ్ళు వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరైతే అలాగే కనబడుతుంది. మరి ఇది పరిస్థితి. మలక్పేట పోలీస్ స్టేషన్ దగ్గర మనం ఉన్నాము. మరి బాధితుని ఎక్కడ తీసుకుపోయారో ఇప్పుడు వరకు తెలియదు. బాధితుని ఉస్మానియా హాస్పిటల్ నుండి ఆయన రిపోర్ట్ పట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుపోయారు. ఏడు తీసుకుపోతారంటే పోలీసులు చెప్తలేరు, పోలీస్ ఆఫీసర్లు లోపల రాణిస్తలేరు. ఇది పరిస్థితి మలక్పేట పోలీస్ స్టేషన్ దగ్గర ఉంది. మరి మార్వాడీలకు సంబంధించిన విషయంలో మలక్పేట పోలీస్ స్టేషన్లో ఈ కేసు నిలబడుతుందా, లేదంటే ఈ సీసీ కెమెరాలు కూడా డిలీట్ చేసేటువంటి పరిస్థితి కనబడుతుందా అనే విషయం మనం వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి N9 media. Thank you.